ఈ రోజున 11వ అంతర్జాతీయ యోగా డే సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో వైజాగ్లో లక్షలాది మందితో గౌరవ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ముఖ్య అతిథిగా వైజాగ్లో చాలా చాలా అట్టహాసంగా లక్షలాది మందితో భారీ ఎత్తున జరిగి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు సాధించిందండి.
Okay, thank you. Go ahead. Okay, intuition అనేది ఓన్లీ బ్లైండ్ ఫోల్డ్ మాత్రమే కాదండి. ఇది ఏంటంటే just tip of iceberg. పిల్లలకి డైలీ లైఫ్లో వాళ్ళ కాన్సన్ట్రేషన్, ఫోకస్ ఎలా పెంచాలనేది ఈ ప్రోగ్రాంలో నేర్చుకుంటారు.
చాలా చాలా సంతోషంగా ఉంది. గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ప్రధానమంత్రి వర్యులు మోడీ గారికి, గౌరవ లోకేష్ బాబు గారికి, ఎంటైర్ టీంకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
తర్వాత చాలా మంది పిల్లలు ఫోటోగ్రాఫిక్ మెమరీ కూడా చాలా డెవలప్ అయింది. దాంతోపాటు పిల్లలు డెసిషన్ మేకింగ్ అన్నమాట, షార్ప్గా clarity in the mind, decision making ఎలా తీసుకోవాలి లైఫ్లో, తర్వాత getting out of fear, unknown fears ఉంటాయి కదా లైఫ్లో, దాని నుండి ఎలా బయటికి రావాలి, ఎగ్జామ్ ఫియర్స్ ఎలా బయటికి రావాలి, అన్నీ ఈ ప్రోగ్రాంలో by practice they will learn అండి.
అంతేకాకుండా అట్ the same టైం ఇప్పుడు విజయవాడలో కూడా మరి collectorate ఈ మన ఇండోర్ స్టేడియంలో 5,000 మందితో భారీ ఎత్తున జరిగింది. ఈ 11వ అంతర్జాతీయ యోగా వేడుకలు చాలా బాగా జరిగినాయి.
చాలా చాలా యూస్ఫుల్ ఉంటుంది పిల్లలందరికీ, 5 to 18 years పిల్లలందరికీ.
అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నియోజకవర్గాల్లో కూడా ఇప్పటివరకు జరిగినాయి. మళ్ళీ ఈ రోజున కూడా కలెక్టరేట్లో అన్ని చోట్ల కూడా మన జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ఉత్సాహంగా వచ్చి ఈ రోజున యోగాలో ప్రతి ఒక్కరు పిల్లలు పెద్దలు అందరూ కూడా పాల్గొనటం చాలా చాలా నూతన ఉత్సాహం ఇచ్చింది.
మనది త్రూ అవుట్ 180 కంట్రీస్లో కండక్ట్ చేస్తున్నారండి ఈ ప్రోగ్రామ్ అనేది, ఇంట్యూషన్ ఫోకస్ are Pragya yoga.
ఎందుకంటే యోగా అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. దైనందిక జీవితంలో ఈ యోగాని మనం దైనందిక జీవితంలో అలవాటు చేసుకోవటం వల్ల ఫ్యూచర్లో వచ్చే అనారోగ్యాల బారి నుంచి మనం కాపాడుకోవాల్సిన.
So heartiest congratulations, Nana. Once again, give him a big round of applause, dear ladies and gentlemen. Thank you, thank you very much. Yes, and